Hi friends, welcome to my channel. వరదలకు వ్యవసాయం, ఉద్యాన పంటలు, పశువులు, ఇళ్లతో పాటు ఇతరత్రా ఇంకే నష్టం జరిగినా ఈ నెల పదిహేడవ తేదీలోగా న్యాయం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో పూర్తిగా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి ప్రతి అప్డేట్ మీకు వీడియోస్ రూపంలో నేను అందజేస్తాను. నష్టపోయిన వరికి పదివేలు చొప్పున సహాయం అందిస్తామని, పంటలు కోలుకునే పరిస్థితి ఉంటే ఎరువులు, యూరియా, పొటాషియం కూడా అందిస్తామన్నారు. వరదలతో ఇబ్బంది పడి ప్రతి కుటుంబానికి దుస్తులు, వంట సామాగ్రి కోసం పదివేలు చెల్లిస్తామని కూడా ప్రకటించారు. అలాగే ఆటో, సైకిల్, రిక్షా పాడైతే పదివేలు చొప్పున చెల్లిస్తామని హామీ ఇచ్చారు. బుధవారం ఏలూరు, కాకినాడ జిల్లాల్లో వరద ముంపు నగర గురైన ప్రాంతాలను ఆయన పరిశీలించి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you.